గెలిపించాలి ఎప్పుడా ఎప్పుడా అని వాళ్ళ ముఖాలు ఆనందం చూస్తే తెలుస్తుంది. సంక్షేమం ఏదైతే అభివృద్ధి అనే అంశాలు ఉన్నాయో ఐదు సంవత్సరాలు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న భారతదేశంలో ఉన్న ఏకైక వ్యక్తి, ఏకైక ముఖ్యమంత్రి స్వాతంత్రం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఆ నేపథ్యంలోనే ఎన్నికల ప్రణాళిక కూడా ఐదు సంవత్సరాలు చూసి సబ్జెక్ట్ అయితే నాకు ఒక ప్రత్యేకమైన ఎన్నికల్లో ఒక ప్రత్యేకత. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వదిస్తారు, మళ్ళీ ముఖ్యమంత్రిగా వారు వస్తారు. వారు తప్పకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే ఇంకా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో మరి వ్యక్తి ఎవరైతే ఉన్నారో రాష్ట్ర ప్రధానికం వారి తాలూకా జీవన విధానాన్ని పెద్ద ఎత్తున మార్పు చేస్తూ, వారి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తూ, వారి పిల్ల పాపకి విద్యలో ఒక నూతన అధ్యాయాన్ని ఎప్పుడు దేశంలో లేని విధంగా ఆయన తీర్చిదిద్దడానికి చేస్తున్న ప్రయత్నం తప్పకుండా సఫలీకృతం అవుతారని ఆశిస్తున్నాను. అయితే ఎన్నికల్లో చూశాను నేను, ఎప్పుడు లేని విధంగా కొన్ని పత్రికలు, కొంతమంది వ్యక్తులు కొన్ని ఫాల్స్ ఫేక్ దీన్ని మీడియాని ఉన్న టెక్నాలజీని ఆశ్రయించుకొని లేనిపోయిన సృష్టించి రాజకీయ లబ్ధి పొందుతామని ప్రయత్నం చేసిన సందర్భాలు. ఉదాహరణకి ల్యాండ్ టైటిల్ యాక్ట్ కానీ, లేదు అంటే ఏదైతే ఇస్తున్న లబ్ధిదారులకు ఇస్తున్న వారు డీబీటీలో వాటితో చేసిన ప్రయత్నాలు కానీ, ఇంతెందుకండి ఎంత అనైతికం అంటే నిన్నటి రోజున వాట్సాప్లో ఒక మెసేజ్ పంపించారు, నేను వచ్చి పార్టీకి రాజీనామా చేశాను, నాది తక్షణం అంగీకరించండి అని చెప్పి. ఎంత దౌర్భాగ్యం అండి, ఎంత ధైర్యం అండి ఆ వ్యక్తులకి, పంపించిన వ్యక్తులకి. ఇలాంటివి నేను నేను మళ్ళీ సిపి రాత్రి వచ్చి కంప్లైంట్ చేసి ఓ రెండు మూడు ఛానల్స్కి వచ్చి చెప్పి ఏంటి ఇది అంతా అని చెప్పినంత అనే పరిస్థితి జరిగింది. ఆలోచించండి ఏ విధంగా ఉన్నదని నేను అదే కోరుతున్నాను. ఇది ఇలాంటి సాంప్రదాయ ఎన్నికల్లో మంచిది కాదు. కొంచెం దర్జాగా హుందాగా వారు చేసిన పని చెప్పుకొని ఆ కూటమి గెలుచుకోవాలి. కానీ ఇలాంటి తప్పుడు ప్రచారాలు, తప్పుడు విధానాలు, తప్పుడు కార్యక్రమాలు చేస్తూ ఎంతకాలం ప్రజలను వచ్చి మీరు పెడతారు, చాలా తప్పు అని చెప్పి మనం చేస్తూ ఇంకా సాయంత్రం ఆరు వరకు ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని, ఈ రాష్ట్ర అభివృద్ధిలో మీరు కూడా భాగస్వాములు కావాలని అందరినీ కోరుకుంటున్నాను.
సార్ సార్ ఎన్నికలు జరగడానికి ఇరవై నాలుగు గంటలు ప్రశాంత్ కిషోర్ చేసిన వ్యాఖ్యలు మీరు ఎలా చూస్తారు?
ఏం సార్ ఇవాళ వైఎస్ ప్రశాంత్ కిషోర్ నేను చూశాను ఆయన ఆయన వ్యాఖ్యల్ని, నేను ఏదో కామెంట్ చేశానని. ఎస్, నేను ఇప్పటికీ స్టికర్ అవుతున్నా. ఆయన మాదే మా పార్టీ తరఫున మా ఆయన వచ్చి ప్రయత్నం చేసినప్పుడు, ఇప్పుడు ప్రయత్నం చేసినప్పుడు ఆయన లాజిక్ లేటు, ఆయన జిమ్మిక్ లేటు, ఆయన వ్యవహారం లేటు మాకు పూర్తిగా ఆయన సంగతి తెలుసు. మాకు ఎన్నికలంటే ప్రజాసంబద్ధంగా సిస్టంలో వెళ్ళాలి కానీ సిస్టాన్ని డివైడ్ చేసి సిస్టాన్ని చేతిలో తీసుకుని ప్రజలను మబ్బు పెట్టి చేద్దామంటే ఎంతకాలం కూడా ఉండదు. అందుకే ఆ రోజు కూడా మా ముఖ్యమంత్రి గారు నేను కరాఖండిగా ఏదైనా నేను నాకు అభిప్రాయాన్ని, నేను నమ్మకాన్ని, నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఏదైనా చెప్తుంటాను తప్ప మీరు ఇచ్చిన సలహాని సూచనని బ్లంట్గా పాటించడానికి తయారు కలిగి చెప్పి చెప్పాడు. నేను రోజు చూశాను ఆయన తాలూకు కామెంట్స్. ఎంతసేపు ఆ టీవీలో ముఖ్యమంత్రి గారిని నన్ను ఆడిపోసుకున్న తప్ప ఇంకేముంది. ఆయన తోడొచ్చి రవిప్రకాష్ చేరాడు. దొందు దొందు ఒకటే. ఏంటి వాళ్ళకి క్రెడిబిలిటీ ఉంది? అది ఏముంది చెప్పండి. అతను క్రెడిబిలిటీ ఉంటే బీహార్లో నుంచి పార్టీ పెట్టి ఇచ్చేసి ఎందుకు మళ్ళీ రోడ్ల మీద వచ్చాడు? లేదనే కదా. జిమ్ముకులతో ఎన్నాళ్ళు సాగదండి. జిమ్ముకులతోని వీటితోని ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో వచ్చి సాగదు. ఇప్పుడు వాస్తవంగా దగ్గరగా ఉంటేనే ఇంకా జగన్మోహన్ వచ్చిన తర్వాత ఇంకా రాబోయే ప్రభుత్వాలు ఏదైనా సరే ఇచ్చిన మాట నిలబెట్టుకుంటేనే మనుగడ, ఇచ్చిన మాట నిలబెట్టకపోతే మనుగడ లేదు అనేది కరాఖండిగా. ఓకే, వస్తాను.
ఓటు హక్కుని ఫండమెంటల్ రైట్గా ఇచ్చింది. ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి. మన రాష్ట్ర అభివృద్ధిని, మన ప్రాంత అభివృద్ధిని, మన కుటుంబ అభివృద్ధిని చూసే వ్యక్తుల్ని.